హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Aerram Tech Telugu channel. ఛానల్లోకి మూడుసారి వస్తే మాత్రం కింద ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి డీల్స్ ఆఫర్స్ కనుక మీరు కావాలనుకుంటే మాత్రం టెలిగ్రామ్ లో ఫాలో అవ్వాలనుకుంటే ఇక్కడ స్కానర్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ రోజు టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటే మన కేంద్ర ప్రభుత్వం త్రీ థౌసండ్ రూపీస్ కి టూ హండ్రెడ్ టోల్స్ అనేది తీసుకురావడం జరిగింది. అండ్ వన్ ఇయర్ ఇది వ్యాలిడిటీ. దీని గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తానండి. అండ్ ఇది ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అండ్ ఏ రూల్స్ ఉన్నాయి, అండ్ ఎవరెవరికి వర్తిస్తుంది, టోటల్ దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. Let's go guys, ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రైస్ గురించి మనం మాట్లాడుకుంటే త్రీ థౌసండ్ రూపీస్ అనేది కేంద్ర ప్రభుత్వం అనేది నిర్ణయించిందండి. ఇది టూ హండ్రెడ్ టోల్స్ అనేది క్రాస్ చేసుకోవచ్చు. దీని వ్యాలిడిటీ గురించి మనం మాట్లాడుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని చెప్తున్నారు. అండ్ టూ హండ్రెడ్ టోల్స్ ఏది ముందైతే అంతవరకు మాత్రమే వర్తిస్తుంది. అంటే మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో మీరు టూ హండ్రెడ్ టోల్స్ దాటకుంటే దాని validity three sixty five days వస్తుంది. లేదు మీరు ఒక టూ మంత్స్ లోనే మీరు ఒక టూ హండ్రెడ్ ట్రిప్స్ అయిపోతే మాత్రం అయిపోద్ది, అక్కడికే మీది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనేది అయిపోద్ది అనమాట. మరి మళ్ళీ మీరు త్రీ థౌసండ్ రూపీస్ రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ టూ హండ్రెడ్ టోల్స్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని వచ్చేసి మీరు three thousand divided by two hundred చేస్తే మీకు ఫిఫ్టీన్ రూపీస్ ఈచ్ టోల్ వస్తుంది అనమాట. ఇది చాలా మంది వర్త్ అని అనుకుంటారు, బట్ నా విషయంలో మాత్రం ఇది మన తెలంగాణ వాళ్ళకు మాత్రం not worth అని చెప్తాను. అండ్ దీని గురించి మీరు తెలుసుకోవాలంటే మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఎందుకు నేను అలా అంటున్నానంటే ఇది ఎక్కడ వర్తిస్తుంది అంటే నేషనల్ హైవే మాత్రమే, అంటే ఎన్హెచ్. మన నేషనల్ మన తెలంగాణలో నేషనల్ హైవేస్ అనేది చాలా తక్కువ ఉన్నాయి, బట్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయి. మన దగ్గర కూడా ఉంది వరంగల్ హైవే, అది నేషనల్ హైవే. అండ్ మీకు విజయవాడ సైడ్ వెళ్తే నేషనల్ హైవే, బట్ ఇది కరీంనగర్ సైడ్ వెళ్తే స్టేట్ హైవే, ఎస్హెచ్ వస్తుంది. అది ఇది ఎన్హెచ్ వస్తుంది, అది ఎస్హెచ్ వస్తుంది. ఎస్హెచ్ వాటికి మీకు ఇది అనేది వర్తించదు అనమాట. స్టేట్ హైవే, స్టేట్ తోటి కూడుకున్న ఏ ఏ రోడ్ అయినా కూడా మీకు ఇది వర్తించదు. ఓన్లీ నేషనల్ కి సంబంధించిన రోడ్లు మాత్రమే వర్తిస్తుంది. నేషనల్ హైవే అంటే ఏంటంటే ఒక రాష్ట్రం నుంచి వెళ్ళి ఇంకో రాష్ట్రం నుంచి వెళ్ళి ఇంకో రాష్ట్రం వెళ్ళేదాన్ని నేషనల్ హైవే అంటారు. బట్ స్టేట్ లోనే ఉండిపోయేదాన్ని స్టేట్ హైవే అంటారు. బట్ మన ఇంకో డౌట్ చాలా మందికి వస్తుంది, మనం తీసుకుంటే మనకు వర్తే కదా, మన దగ్గర హైదరాబాద్ లో ఓఆర్ఆర్ ఉంది, మేము ఇక్కడ ఎక్కి అక్కడ దిగుతాం, బట్ ఒక టోల్ అనేది ఒక రోజుకు మనకి ఇక్కడ ఫార్టీ టు హండ్రెడ్ రూపీస్ మనం చార్జ్ చేస్తున్నాం, ఒక ఐదు టోల్ గేట్స్ దాటితే ఇది ఒకదాని కిందనే కౌంట్ అవుతుంది కదా, ఫిఫ్టీ రూపీస్ కట్టచ్చు కదా అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. ఇదైతే రాంగ్ అండి. ఇది హైదరాబాద్ ఓఆర్ఆర్ కి అయితే not work అండి, ఎందుకంటే అది నేషనల్ హైవే అయితే కాదు, మనకు స్టేట్ సంబంధించిన రోడ్ కాబట్టి అది స్టేట్ వాటికి వేటికి అయితే వర్తించదు అనమాట. ఇది ఇక్కడ వరకు అయితే క్లియర్ అనుకుంటున్నాను నేను. అండ్ ఇది మొత్తం సుమారు పదకొండు వందల యాభై టోల్స్ అనేది వర్తిస్తుంది. అది ఎలా యాక్టివేట్ చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఫస్ట్ మీ మొబైల్లో ప్లే స్టోర్ లో కానీ యాప్ స్టోర్ లోకి వెళ్ళండి, రాజమార్గ యాత్ర యాప్ అని ఉంటుంది. ఆ యాప్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుందండి. యాన్యువల్ టోల్ పాస్ అని ఉంటుంది. యాన్యువల్ టోల్ పాస్ దగ్గరికి వెళ్ళిపోయినాక మీరు యాక్టివేట్ అని ఉంటుంది, యాక్టివేట్ ని క్లిక్ చేయండి. స్టార్టెడ్ అని వస్తుంది. వెహికల్ నంబర్ కొట్టేసేయండి. వెహికల్ నంబర్ తర్వాత మీకు యాన్యువల్ పాస్ అప్లికేషన్ యాప్ లో క్లిక్ చేసి త్రీ థౌసండ్ రూపీస్ పేమెంట్ చేయండి. వెంటనే ఎస్ఎంఎస్ వస్తుంది యాక్టివేట్ అయినట్టు, అది మీకు యాక్టివేట్ అయినట్టు. బట్ ఇది ఎలా వర్క్ అవుతుందంటే ఓన్లీ ఫర్ నేషనల్ హైవేలు మాత్రమే టోల్స్ అనేది వర్క్ అవుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు ముంబై దగ్గర, పూణే దగ్గర ఉండే ఎక్స్ప్రెస్ హైవే కూడా మీరు కనెక్ట్ అయ్యి దాని ద్వారా కూడా మీరు చేసుకుందాం అనుకుంటారు. నార్మల్ గా వెళ్తే three eighty rupees, four eighty rupees ఒక టోల్ కు చార్జ్ చేస్తారు. బట్ ఇది అక్కడ వర్తించదు, ఎందుకంటే అది స్టేట్ హైవే. ఆ ఎక్స్ప్రెస్ హైవే ఏంటంటే మహారాష్ట్ర స్టేట్ హైవే అన్నమాట, నేషనల్ హైవే కిందకి రాదు. అక్కడ కూడా మీరు కంపల్సరీ మీ ఫాస్టాగ్ లో నుంచి వెళ్ళి మెయిన్ బ్యాలెన్స్ లోకి వెళ్ళి కట్ అవుతుంది. ఇది మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు చూసుకోవాలంటే యాప్ లోకి వెళ్ళి ఎలిజిబుల్ టోల్ ప్లాజాస్ అని ఉంటది ఇక్కడ, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే మీకు మొత్తం ఒక మ్యాప్ రూపంలో టోటల్ ఒక మ్యాప్ వస్తుందండి, ఇండియా మ్యాప్. టోటల్ లెవెన్ ఈ బ్లూ కలర్ లో ఉన్నాయన్ని మీకు యాక్సెస్ చేసే టోల్స్ అన్నమాట. నేను ఇక్కడ హైదరాబాద్ జూమ్ చేస్తున్నాను. హైదరాబాద్ జూమ్ చేస్తే హైదరాబాద్ దగ్గరలో మనకి ఏమున్నాయో ఇక్కడ కనబడుతుంది. మనకి ఇటు భువనగిరి సైడ్ బీబీ నగర్ దగ్గర ఒక టోల్ గేట్ ఉంది, దానికి వర్తిస్తుంది. బట్ మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ మనకి ఎక్కడ ఉందంటే దుండిగల్ దుండిగల్ సైడ్ ఉంది, అదొకటి మీకు వర్క్ అవుతుంది. ప్లస్ నెక్స్ట్ ఇంకోటి మీకు దగ్గరలో ఉన్న తూప్రాన్ సైడ్ ఉన్న టోల్ గేట్ కూడా మీకు వర్క్ అవుతుంది. అండ్ విజయవాడ సైడ్ ఉన్న ఇబ్రాహీంపట్నం సైడ్ అటు సైడ్ కూడా మీకు వర్క్ అవుతుంది. అండ్ షాదీనగర్ సైడ్ కూడా వర్క్ అవుతుంది. బట్ ఇక్కడ మీరు చూసినట్టయితే సిద్దిపేట సైడ్ గజ్వెల్ సైడ్ సిద్దిపేట సైడ్ ఉన్న హైవేకి మాత్రం ఇది వర్క్ అవ్వదు, ఎందుకంటే అది స్టేట్ హైవే కిందకి వస్తుంది కాబట్టి అది వర్క్ అవ్వదు అనమాట. ఎట్లా వర్క్ అవుతుందో మీరు చెక్ చేసుకోవాలంటే మాత్రం చాలా సింపుల్. మీకు హైదరాబాద్ చుట్టూ ఉన్న ఓఆర్ఆర్ మొత్తం టోల్స్ ఉంటాయి. ఇక్కడ మీకు ఎక్కడ కనబడట్లేదు. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి చుట్టూ ఎల్లో కలర్ బార్డర్ మొత్తం మనకు ఓఆర్ఆర్ అన్నమాట. ఓఆర్ఆర్ మీద ఏ టోల్ ప్లాజా అయితే మనకు చూపెట్టట్లేదు. ఇదైతే చాలా క్లియర్ అని చెప్తున్నా నేను. అండ్ నెక్స్ట్ ఇది ఏ ఏ వెహికల్స్ కి వర్తిస్తుంది అంటే ఓన్లీ వైట్ ప్లేట్స్ మాత్రమే, కార్లు, జీప్లు అండ్ వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. హెవీ లైసెన్స్ అంటే హెవీ వెహికల్స్ కూడా ఇది వర్క్ అవ్వదు. అండ్ టాక్సీ ప్లేట్స్ కు మాత్రమే ఇది వర్తించదు. అంటే commercial vehicles, only for non commercial vehicles కు మాత్రమే ఇది వర్తిస్తుంది. అంటే అది కూడా ఒకటి మీరు గుర్తు పెట్టుకోండి. ఎన్ని అంటే మా దగ్గర మల్టిపుల్ వెహికల్స్ ఉన్నాయి, ఒకటే కార్డు తోటి ఇవన్నీ వర్తిస్తుంది అంటే కాదు. ఒక్క ఆర్సీకి మాత్రం ఒక్క కార్డు ఒక పాస్ మాత్రమే తీసుకోగలుగుతాం. ఒక ఫాస్టాగ్ ఒక్క కారు మాత్రమే వర్తిస్తుంది. మీరు మల్టిపుల్ కార్స్ ఉంటే మాత్రం వర్తించదు. నెక్స్ట్ సెకండ్ రూల్ వచ్చేసి మీరు కారు మీ నేమ్ మీ నేమ్ మీద ఉన్నంత వరకు మాత్రమే ఈ టోల్ అనేది మీరు వాడుకోవచ్చు. ఈ నేమ్ అనేది మీరు చేంజ్ అయిపోయి వేరే పార్టీకి వెళ్ళిపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ కాదు. మళ్ళీ వాళ్ళ ఫాస్టాగ్ తీసుకొని మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది త్రీ థౌసండ్ రూపీస్. అంటే ఇది టూ హండ్రెడ్ ట్రిప్స్ వరకు మాత్రమే ఇస్తారా అంటే మాత్రం టూ హండ్రెడ్ ట్రిప్స్ వరకు మాత్రం. ఇది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఒక్క టోలు ఒక ట్రిప్ కింద క్యాలిక్యులేట్ చేస్తారన్నమాట. అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఇది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే అప్ అండ్ డౌన్ అంటే మాత్రం టూ ట్రిప్స్ కింద కౌంట్ అవుతుంది. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఒక సైడ్ వెళ్ళినప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంటే మీకు సెవెంటీ నైన్ రూపీస్ పోవడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు వస్తే ఇంత అమౌంట్ అనేది చార్జ్ చేస్తారన్నమాట. అదే మీరు నెక్స్ట్ డే వస్తే మళ్ళీ సెవెంటీ నైన్ రూపీస్ కట్ అవుతుంది. అంటే ఇది డబల్ కట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే రెండు ట్రిప్స్ అనేది కౌంట్ అవుతాయి. మీరు ఎప్పుడన్నా రండి, ఎప్పుడన్నా వెళ్ళండి. అండ్ ఫస్ట్ ఇప్పటి వరకు మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ వర్క్ అవుతాయి అన్ని అయితే మీకు అర్థమైపోయినాయి అనుకుంటున్నాను. ఇది కొత్త ఫాస్టాగ్ కావాలా లేకుంటే ఓల్డ్ ఫాస్టాగ్ కావాలా చాలా మందికి డౌట్ వస్తుంది. ఇది ఓన్లీ మీ ఫాస్టాగ్ ఉంటే మీ ఆర్సీ మీద యాక్టివేట్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఫస్ట్ యాప్ లో మనకి ఎన్ని ట్రిప్లు ఉన్నాయని కనబడుతుంది. ఇది ఎవరికి యూజ్ అంటే నేషనల్ హైవేల మీద తిరుగుతుంటారు చూడు, వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. మన హైదరాబాద్ నుంచి వెళ్ళి చుట్టుపక్కల తిరిగి ఇక్కడ నేను అవుటర్ లా తిరుగుతా అంటే మాత్రం వాళ్ళకైతే ఎంత మాత్రం అయితే వర్క్ కాదండి. ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే త్రీ థౌసండ్ రూపీస్ ఉట్టిగానే రావు. ఒక టోల్ కు మాత్రం ఫిఫ్టీన్ రూపీస్, అది బాగానే ఉంది టూ హండ్రెడ్ ట్రిప్స్ వరకు. అది ఎక్కువ మీరు ట్రిప్స్ బాగా హైవేలలో నేషనల్ హైవే మీద తిరిగే వాళ్ళకైతే మాత్రం కన్సిడర్ చేయొచ్చు. ఓన్లీ ఫర్ ఓన్ ప్లేట్స్ మాత్రమే, ట్యాక్స్ ప్లేట్స్ అయితే వర్క్ అవ్వదండి. అండ్ ఇది అవుటర్ రింగ్ రోడ్ లో కూడా వర్క్ కాదు, ఇది కూడా మీరు క్లియర్ గా చెప్తున్నా నేను. అండ్ మీకేమైనా డౌట్ ఉంటే కింద నేను వీళ్ళ నంబర్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అండ్ టోటల్ మీరు వీళ్ళ వెబ్సైట్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఫోన్ పే, గూగుల్ పే ద్వారా కూడా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు, అది కూడా ఏం టెన్షన్ లేదు. యూపీఐ ద్వారా కూడా పేమెంట్స్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇంకేమైనా దీని గురించి మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇలాంటి వీడియోలు కనుక మీకు కావాలంటే మాత్రం వీడియో లైక్ చేయండి. మన ఛానల్లోకి మూడు సార్లు వస్తే మాత్రం కింద ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye now. జై హింద్, వందే మాతరం.
I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better.